ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ మోసాలను ఎండగట్టిప్రజలను చైతన్య పరిచేందుకువినూత్న నిరసన కార్యక్రమంప్రచారం చేపట్టిన బీఆర్ఎస్ నాయకులు జంగిలి వీరన్న, జంగిలి నాగేష్, ఎడికోల్ భాస్కర్, తలారి రామారావు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ బాకీ కార్డు విడుదల. ఈ కార్యక్రమంలో శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, వేముల ప్రశాంత్ రెడ్డి, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డి, వి శ్రీనివాస్ గౌడ్, మహమూద్ అలీ, లక్ష్మారెడ్డి, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీలు తాతా మధు, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో, ప్రజలు వేటిని నమ్మైతే మోసపోయి ఓట్లేసినారో, ఆ విషయంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినూత్నమైన నిరసనకు, వినూత్నమైన ప్రచారానికి మేము శ్రీకారం చుడుతున్నాం. ముందుగా పెద్దలు మధుసూదనాచారి గారి చేతుల మీదుగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, జగదీష్ రెడ్డి గారు, అందరి చేతుల మీదుగా మనం ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ఏదైతే ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదనేది రిలీజ్ చేస్తూ.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.